Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం పరిశుద్ధత. పరిశుద్ధులు ఎలాంటి వారు అనే మాటని ఒక మాటని బైబిల్ గ్రంథంలో చదువుకొని మనం దేవుని స్తుతిద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. దేవుని మూలముగా పుట్టిన ప్రతివానిలో ఆయన బీజము నిలుచును గనక వాడు పాపము చేయుడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనక పాపము చేయజాలడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధత అనే మాటని సుదీర్ఘంగా మనం ఒక్కొక్క మాటని జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధతలో ఉన్న అమూల్యమైన సత్యాలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు మన పరిశుద్ధతలో పరిశుద్ధులు ఎలాంటి వారు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకున్నాం. పరిశుద్ధులు ఎలాంటి వారంటే పరిశుద్ధులు పాపము చేయని వారు. పాపానికి వ్యతిరేకమే పరిశుద్ధత. పాపము తీసివేయబడుటే పరిశుద్ధత. పాపము కడిగివేయబడుటే పరిశుద్ధత. పాపము లేకుండా ఉండుటే పరిశుద్ధత. పాపముందంటే పరిశుద్ధత లేకపోవటమే. మరి పరిశుద్ధులు ఎలాంటి వారు అంటే పాపము చేయని వారే పరిశుద్ధులు. మరి ఉదయకాలం మందు వాక్యం వింటున్న మనం కూడా ఎవరము? మనం పరిశుద్ధులు. మనం ఒకప్పుడు ఎవరము? పాపులము. ఎలా అనగా ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి అనే మాటని మనం తరచుగా జ్ఞాపకం చేసుకుంటాం. మనము బలహీనులమై ఉండగా, మనం ఇంకా పాపులమై ఉండగా అనే మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. కొరింథీయులకు రాసిన పత్రికలో ఆ మాటను మనము తరచుగా కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. మనం ఇంకా పాపులమై ఉండగా, మనం ఇంకా బలహీనులమై ఉండగా. మరి పరిశుద్ధులు ఎవరు అంటే దేవుని మూలముగా పుట్టిన వారు పరిశుద్ధులు. మరి పరిశుద్ధులు ఎవరు అంటే ఎవరిలో అయితే క్రీస్తు బీజము నిలుస్తుందో వాళ్ళు పరిశుద్ధులు. మరి పరిశుద్ధులు ఎవరు అంటే ఎవరైతే పాపము చేయరో వాళ్ళు పరిశుద్ధులు.
దేవుని మూలముగా పుట్టినవాడు గనక పాపము చేయచాలడు. కాబట్టి పరిశుద్ధులు ఎవరు అని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుని మూలముగా పుట్టిన వారు పరిశుద్ధులు, దేవుని బీజము వాళ్ళల్లో ఉండిన వారు పరిశుద్ధులు, పాపము చేయని వారు పరిశుద్ధులు. బీజం అంటే ఆయన బీజం మొదటి నుంచి గట్టిగా ఉంది అంటే బీజం ఏ విధంగా వేస్తామో దాన్ని వేసిన దాన్ని బట్టి అది పెరుగుతూ ఉంటుంది. మనలో బీజం ఎవరు అంటే పరిశుద్ధుడు. మరి ఆయన బీజం అనగా పైన మనం చూసుకున్నాం దేవుని కుమారుడు ప్రత్యక్షమైన. దేవుని కుమారుడు అనగా మన రక్షకుడైన Jesus Christ వారు. మరి Jesus Christ వారు ఎవరు? ఆయన పరిశుద్ధుడు. ఆ Jesus Christ వారు మనలో బీజం వేశారు అంటే మనలో ఏమున్నట్లు? మనలో పరిశుద్ధత ఉన్నట్లు. కాబట్టి మనం పరిశుద్ధులం. పరిశుద్ధులుగా తీర్చిన ఆ దేవుణ్ణి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. మొదటిగా మనం పరిశుద్ధులుగా చేర్చిన ఆ రక్షకుడైన Jesus Christ వారిని మనం స్తుతిద్దాం. మనం దేవుని మూలంగా పుట్టిన వారం కాబట్టి, మనం పరిశుద్ధులమయ్యాం కాబట్టి ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం స్తుతిద్దాం. పరిశుద్ధుడైన దేవుని బీజం మనలో ఉండేటట్లుగా చేసిన ఆ పరిశుద్ధుని ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. అలాగే మనలో ఏ పాపము లేనట్లుగా చేసిన ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. కాబట్టి పరిశుద్ధులు ఎవరు అనగా దేవుని మూలంగా పుట్టిన వారు, క్రీస్తు బీజం మనలో ఉండిన వారు, పాపము చేయని వారు. అట్టి మూడు స్థితుల్లో మనల్ని ఉంచిన పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్ముకోని మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. పరిశుద్ధులు ఎవరో మీరు మాకు జ్ఞాపకం చేసినందుకు వందనములు. మీ మూలంగా పుణ్మించిన వారు, మీ బీజంలో ఉండిన వారు, పాపము చేయని వారు పరిశుద్ధులుగా మీ లేఖన భాగంలో జ్ఞాపకం చేస్తున్నారు. మమ్మల్ని కూడా అట్టి స్థితిలో, పాపము చేయని వారి స్థితిలో, మీ బీజము మాలో ఉంచిన స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.